Hi viewers, welcome to Aadhan. మరొకడం నేను ప్రసాద్. ఈ ఒక్క ట్వీట్తో జగన్ సెల్ఫ్ గోల్ వేసుకున్నాడా? విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన టైం బాగోలేదో ఏంటో కానీ ఇక తాడు కూడా పామే కరుస్తుంది అంటారు చూసారా, అట్లా ఉంటుంది. చివరికి ఒక ట్వీట్ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకా ఆయన గ్రాఫ్ని పడిపోయేలాగా చేస్తుంది అని చెప్పేసి అనడానికి బహుశా ఇంతకంటే ఉదాహరణ మరొకటి ఉండదేమో. ఇంతకీ ఏంటా ట్వీటు, ఎందు గురించి ఆయన గ్రాఫ్ పడిపోయేలాగా ఉంది, అది సెల్ఫ్ గోల్ అయ్యేలాగా ఉందని ఎందుకు మనం అనుకుంటున్నాము అనే అంశాన్ని మీకు ఖచ్చితంగా తెలియజేస్తాను. అలాగే ముందుగా జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని ట్వీట్లు చేస్తారు, లేకపోతే ఆయన విధానం ఉంటుంది చూసారు, దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియచేయండి. ఇక విషయాలకు వచ్చేసరికి ఏదైతే తిరుమల స్వామివారికి సంబంధించిన ప్రసాదం ఆ వివాదం అనేది కొనసాగుతూ ఉందో, ఈ క్రమంలో మొన్న శుక్రవారం ఆయన నేను తిరుమల వస్తున్నాను అని చెప్పేసి అన్నారు కదా. సో తీరా కట్ చేస్తే నేను వెళ్ళట్లేదు, ఎందుకంటే పోలీసులు అది ఇది మళ్ళా మాకు ఇబ్బందులు పెట్టే పరిస్థితి ఉంది అని చెప్పేసి ఆయన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో కోట్ చేసింది ఏంటి, నాకు నోటీసులు ఇచ్చారు, సో నన్ను రావద్దంటారు, కనీసం దేవుడి దగ్గరికి రావడానికి కూడా లేదు, ఇది ఒక రాక్షస రాజ్యం అని చెప్పేసి అన్నారు. సో అయితే దానికి చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు కదా, నీకు ఎవరు నోటీసులు ఇచ్చారు, నిన్ను ఎవరు రావద్దన్నారు అని చెప్పేసి ఆయన అన్నారు. సో దీనికి సంబంధించి ఇది 3 రోజుల క్రితం జరిగింది, శుక్రవారం జరిగిన దానికి. సో ఈ ట్వీట్ ఎప్పుడు చేశారు అంటే, సో అంటే ఇప్పుడు టైం వచ్చేసి 10 అవుతుంది. సో అంటే ఒక 16 అవర్స్ బ్యాక్, అంటే సుమారుగా 4 నుంచి 5 గంటలు ట్వీట్ చేశారు. సో అంటే దాదాపు 48 అవర్స్ సమయం తీసుకున్నారు. ఎందుకు ఆ 48 అవర్స్ సమయం తీసుకున్నారు ఒకసారి చూద్దాం అసలు ఏం చేశారు ఏంటి అనేది. What is the meaning of this, is this evidence not enough అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని ట్యాగ్ చేస్తూ సత్యమేవ జయతే అని పెట్టారు. ఇంతకీ ఏంటి ఆ విషయం?
నీకు నోటీస్ ఇచ్చారా? అదే నేను అడిగింది. నీకు నోటీస్ ఇచ్చారా? పోవద్దన్నారా? ఎవడన్నా చెప్పారా నీకు వచ్చి నిన్ను వెంకటేశ్వర స్వామి టెంపుల్కి పోనేమని చెప్పారా? What are you talking?
ఇది మనం అనుకున్నాం కదా, జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు వెళ్ళొద్దన్నారు, నోటీసులు ఎక్కడిచ్చారని. ఆయన ఒక నోటీస్ చూపించారు. ఏంటంటే, మాజీ సీఎం ys jagan tirumala పర్యటన అనుమతి లేదంటూ పోలీసులు ఇచ్చిన నోటీసు. అది ఎవరికి ఇచ్చారు యాక్చువల్గా నోటీసులు? ఇల్లు ఎవరెవరైతే కొంతమంది వైసీపీలోని కార్యకర్తలు లేకపోతే కింది స్థాయి నాయకులు ఉంటారో వారందరూ ఇక్కడ ఒక ర్యాలీగానో ఒక గుంపుగానో వీళ్ళందరూ కూడా వెళ్తారు అని చెప్పేసి కొంతమందిని అక్కడ సెక్షన్ 30 అమల్లో ఉంది కాబట్టి ఇవన్నీ కూడా కుదరవు అని చెప్పేసి అయితే చేశారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవంగా నిజంగా దేవుడి దర్శనం చేసుకోవాలి అని అంటే డైరెక్ట్గా వెళ్ళిపోండి. ఎందుకు ఆ హంగు ఆర్భాటాలు, అక్కడ కేడర్ అందరం కూడా రమ్మని మీరు రండి అందరం కలిసి పోదాం పోదాం అనుకోవటానికి ఏమన్నా మీరు నిరసన కార్యక్రమానికి వెళ్తున్నారా? దేవుడి దర్శనానికే కదా. సో ఈ విధంగా దేవుడి దర్శనానికి వెళ్ళేదానికి కూడా అసలు స్కెచ్ ఏంటి అంతా కూడా మనం వివరంగా బ్రేక్ చేసాంగా. ఆయన ఏదైతే కోర్టుకి అటెండ్ అవ్వాలి దాన్ని అటెండ్ అవ్వకుండా తప్పించుకునే దానికి ఇదంతా కూడా ప్లానింగ్ చేసుకొని అక్కడ వెళ్ళేది లేదు పెట్టేది లేదు, ఊరికనే జనాలందరం కూడా అటు డైవర్ట్ చేసేసి. అసలు డైవర్షన్ పాలిటిక్స్ అంటే ఏంటి ఇక్కడ చూసి నేర్చుకోండి. మాట్లాడితే సూపర్ 6ను డైవర్ట్ చేశారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు, కానీ అసలు డైవర్షన్ అంతా ఇక్కడ ఉంది. సో ఆ విధంగా చేసి ఇప్పుడు దాన్ని తీసుకొచ్చి 48 గంటలు గడిచిన తర్వాత ఒక ట్వీట్ వేసి సత్యమేవ జైతే అని అన్నారు. ఇది ఆశ్చర్యకరమైన అంశం. ఏంటా సత్యమేవ జైతే? వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య జరిగినప్పుడు మరి నారాసుర రక్త చరిత్ర అన్నారు, అది కూడా సత్యమేవ జైతేనా? మరి అంతే కదా, ఖచ్చితంగా ప్రతి ఒక్కటి తెరపైకి వస్తాయి. ఎందులో ఉంది సత్యమేవ జైతే? వైఎస్ సునీతారెడ్డి గారు ఆ రకంగా పోరాటం చేస్తుంటే వైఎస్ సునీతారెడ్డి గారి వైపు లేకుండా వైఎస్ అవినాష్ రెడ్డి వైపు ఉండి సత్యమేవ జైతే అంటే ఎలాగా? ఇదే వైఎస్ షర్మిల గారు రోడ్డెక్కేసి తనకి ఏదైతే ఆస్తులకు సంబంధించిన వివాదం ఉంది అని చెప్పేసి బహిరంగంగానే చెబుతూ ఉంటే అదేనా సత్యమేవ జైతే? అలాగే ఎమ్మెల్సీ అనంతబాబు ఆ రకంగా డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపేస్తే మరి ఎమ్మెల్సీ అనంతబాబుని ప్రక్కన పెట్టుకొని తిరుగుతూ ఉంటే అదేనా సత్యమేవ జైతే? సో ఇలా ప్రతి ఒక్కటి కూడా తెరపైకి వస్తాయి. ఈ సత్యాల గురించి మాట్లాడుకోవాలి అంటే దాదాపుగా నాకు తెలిసి రాజకీయ నాయకుల్లో చాలామందికి అవకాశం ఆస్కారం కూడా ఉండదేమో ఆ పదం ఎత్తడానికి కూడా. ఎందుకంటే వాళ్ళకి అవన్నీ కూడా శర మామూలే, మాట ఇవ్వటం కావచ్చు, తప్పటం కావచ్చు, లేకపోతే అవసరాల రీత్యా మాట్లాడే విధానం కావచ్చు. సో ఈ క్రమంలో సత్యమేవ జయతే అనేసరికి ఇదే కొంచెం చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన అంశాలు ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఈ వివాదానికి సంబంధించి ఇంకా దాన్ని ప్రొలాంగ్ చేసుకోవాలనుకుంటున్నారా, ఏమనుకుంటున్నారా? ఆల్రెడీ దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటి, మనం ఎన్ని చెప్పినా ప్రజలకు అంతా తెలిసిపోయింది, ఇది డ్యామేజ్ జరుగుతుంది అని చెప్పేసి ఖచ్చితంగా అర్థమైంది కాబట్టే కదా 48 గంటల తర్వాత కూడా దాని గురించి ఆలోచించి ఇంకా అక్కడే ఉండి ఏం చెయ్యాలి ఏంటి అని ఆలోచిస్తూ ఉన్నారు అంటే దానివల్ల డ్యామేజ్ జరిగింది అని చెప్పేసి అయితే మాత్రం వీళ్ళు ఐడెంటిఫై చేశారని అనుకోవాలా? సో బహుశా అందు గురించేనేమో ఇంకా దాని గురించి వదలకుండా ఆ బయటని కట్ చేసి మీరు నిజంగా దర్శనం చేసుకోవాలి అనుకుంటే ఇంత వివాదాలు చెలరేగుతున్నప్పుడు ఒక మాట సరే, ఒకవేళ నా హయాంలో తప్పు జరిగి ఉంటే ఇన్వెస్టిగేషన్ చేయండి, ఒకవేళ నా హయాంలో తప్పు జరిగి ఉంటే అది కూడా మీరు చేశారని ఎవరంటలా, మీ హయాంలో ఆ కమిటీ ద్వారా ఇంకెవరైనా చేసి ఉంటే ఖచ్చితంగా స్వామివారిని క్షమించమని వేడుకుంటాను, అందులో తప్పే ఉంది అని ఒక్క పదం వాడితే ఎంత హుందాగా ఉండేది. కానీ ఆయన ఎక్కడా కూడా అంటూ ఒకవేళ అనేది కూడా పెట్టుకోవచ్చు కదా, if clause కింద కండిషన్స్ అప్లై అన్నట్టుగా దాదాపుగా నా హయాంలో జరగదు. జగన్మోహన్ రెడ్డి గారు వర్షంలో చెప్పుకోవాలి అంటే దాదాపుగా అసలు ఇంపాసిబుల్. ఒకవేళ ఏదైనా సరే పొరపాటున జరిగితే హుందాగా క్షమించమని స్వామివారిని అడుగుతాను, నాకు అందులో ఇబ్బంది ఉంది అని చెప్పేసి అని. అట్ the same time ఇక్కడ మనోభావాలకు గురయ్యి అందరూ ప్రక్కన ఆవేదన చెందుతున్న సమయంలో నేను తిరుమల వెళ్తాను, తిరుమల వస్తాను అని అంటే దీన్ని బట్టి ఏమని అనుకోవాలి? పోనీ దాని వెనకాల నిజంగా నేను వెళదాము అని అనుకున్నారా? పోనీ అనుకుందాం. సో దానికి సంబంధించిన వీడియో కూడా మనం చేసాం కదా, అది బ్రేక్ చేసింది కూడా మన ఛానల్లోనే కదా. సో ఈ విధంగా ఇంకా వాటిని ఇప్పుడు ఏంటి అంటే ఇట్లాంటివన్నీ కూడా బయటకు వచ్చినాయి కదా, ఆయన కేసు నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు, వాయిదాల కోసం ఇట్లాంటివి చేస్తున్నారని చెప్పేసి. సో దాన్ని కవరప్ చేసుకోవడం కోసం మరలా ఈ 48 గంటలు ఆలోచించి ఇదిగో ఇది పరిస్థితి, ఈ విధంగా మమ్మల్ని రావద్దన్నారు అని చెప్పేసి ఓ క్రొత్త పథకాన్ని తీసుకొచ్చారనమాట. దానికి అండర్లైన్ సత్యమేవ జయతే అనే ట్యాగ్. సాధారణంగా మీరు గమనించండి, ఏదైనా సరే ఎవరైనా సరే, అది మనం కూడా నిజ జీవితంలో అనుభవిస్తూ ఉంటాం. ఓ చిన్న దాన్ని తప్పించుకోవడం, ఓ తప్పు, ఒక అబద్ధం ఆడేమనుకోండి, ఆ అబద్ధాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఇంకో 10 అబద్ధాలు ఆడాల్సి వస్తుంది. సో సిమిలర్గా ఇప్పుడు ఇక్కడ జరిగిన ఘటనను బట్టి కనుక మనం చూస్తే ఆయన ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి దాన్ని కవర్ చేసుకోలేక అల్లల్లాడిపోతున్నట్లుగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ట్వీట్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఇప్పుడు దాన్ని కవర్ చేసుకోవడానికి 48 గంటల సమయం తీసుకొని ఇదిగో నాకు నోటీసులు ఇచ్చారు కాబట్టి నేను రావట్లేదు అంటే, ఇక్కడ మనం ఏదైతే బ్రేక్ చేసామో అది కాదు అని ఇండైరెక్ట్గా దాన్ని మళ్ళీ టచ్ చేయకుండా ఇండైరెక్ట్గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారేమో బహుశా. సో ఎన్ని చెప్పినా ఏమి చేసినా అక్కడ క్లియర్ కట్గా ఇందులో మ్యానిపులేట్ చేసింది ఏమీ లేదు. మీ కళ్ళ ముందే నేను టీవీలోనే ఆన్లైన్లోనే మొత్తం సైట్లోకి వెళ్ళి ఆ కేసు నెంబర్ CNR number అని ఉంది, అది టైప్ చేసి చూపించా, ఇట్లా ఉంటుంది పరిస్థితి ఇది అని చెప్పేసి ఆ కేసుకు సంబంధించిన డేటా కూడా మీకు కళ్ళ ముందే కనపడింది. కావాలి అంటే మీరు ఇప్పుడైనా చెక్ చేసుకోవచ్చు దాంట్లో ఇది పరిస్థితి. అంటే మన వీడియో ఏం చేసాం ఏంటి అనేది కూడా ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఒకే ఒక్క ట్వీట్తో జగన్మోహన్ రెడ్డి గారు సెల్ఫ్ గోల్ వేసుకున్నారా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. అన్నిటికంటే ప్రధానంగా సత్యమేవ జయతే అన్నదాన్ని అయితే మర్చిపోకుండా దానిపైన కోట్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.